కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. ఆశా వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా, ఆశా వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా, ఆశా వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా. కనీస వేతనం, కనీస వేతనం, పది లక్షల ప్రమాద బీమా, పది లక్షల ప్రమాద బీమా, సాధారణ మరణానికి పది లక్షల రూపాయలు, ఆశా వర్కర్ల సాధారణ మరణానికి కూడా పది లక్షల రూపాయలు, ఆశా వర్కర్ల సాధారణ మరణానికి కూడా పది లక్షల రూపాయలు కల్పించాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పించాలి. పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాన్ని. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఆశా వర్కర్ల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే. ఏఐటియుసి, ఏఐటియుసి వర్ధిల్లాలి. ఆశా వర్కర్స్ యూనియన్ వర్ధిల్లాలి. ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్య రూపాయలు. ఆశా వర్కర్లకు అసెంబ్లీలో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ప్రకటించాలి. ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ప్రమాద బీమా పది లక్షల రూపాయలు, ప్రమాద బీమా పది లక్షల రూపాయలు. సాధారణ మరణానికి కూడా పది లక్షల రూపాయలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్. ఏఐటియుసి కార్మికుల ఐక్యత.